ఆ తల్లి భక్తి కలిగిన తల్లయ్యా. ఎప్పుడన్నా నోరు తెరవని ఆశీర్వాదకరమైన మాటలు, పది మందిని దీవించే మాటలు, పది మందికి మేలు కలిగే మాటలు, ఆ దేవుని మాటలు, ఆ దేవుని దీవెనలు తప్ప ఆయన నోటికి పనికిమాలిన మాటలు రావయ్యా, ఆమె నోటికి పనికిమాలిన మాటలు రావయ్యా. విందామన్నా రాదు. పొరపాటున జారిపోయేదన్నా అంటదా అంటే కూడా అనదు. ఎప్పుడన్నా నోరు తెరవని మా తల్లి ఎప్పుడన్నా నోరు తెరవని ఆశీర్వచనమే పలికిద్ది, దీవెనే పలికిద్ది, శుభమే పలికిద్ది, విశ్వాసపు వాక్యే పలికిద్ది. కానీ దూషణలు కానీ, దుర్భాషలు కానీ, వాళ్ళని వీళ్ళని విమర్శించడాలు కానీ ఈ చెత్త లేదయ్యా. ఆమె భక్తి కలిగింది, ఆయన భక్తి గలవాడు. ఎప్పుడన్నా పలకరించినా నోరారా పలకరిస్తాడు. ఏయ్యా బాగున్నావా, ఏమ్మా బాగున్నావా, అన్నయ్య బాగున్నావా, అక్క బాగున్నావా. ఎప్పుడు పలకరించిన బిడ్డ దేవుడు మనతో మాట్లాడినట్టు ఉంటుందయ్యా ఆ బిడ్డ పలకరిస్తే. దేవుడు మనతో మాట్లాడినట్టు ఉంటుంది ఆ బిడ్డ పలకరిస్తే. భక్తిపరుడయ్యా, నోరైతే ఒక మాట అనేవాడు కాదయ్యా అనే సాక్ష్యం ఒక భక్తిపరుడికి తగును. ఆ నోటి వదరబోతుతనాన్ని బట్టే వాని హృదయంలో ఏ పాటి భక్తి ఉందో మనకు అర్థమైపోయిద్ది. నోరుని స్పీడ్గా ఎలా పడితే అలా విచ్చలవిడిగా నోటిని వాడటంలోనే వాని భక్తి ఏ పాటిదో అర్థమైపోయిద్ది. ఇట్టే దొరికిపోతాడు. ఎడాపెడా నోరు జారుతున్నాడు అనుకో, వాడు భక్తిహీనుడే. నోరు అదుపు చేసుకొని కంట్రోల్లో మాట్లాడుతుంటే వాడు భక్తిపరుడు. నేను చెబుతున్నా, ప్రసంగీకుడైనా ప్రసంగీకురాలైనా ఎవరు ఆఖరికి ఈ విషయంలో ప్రసంగీకుడైనా ప్రసంగీకురాలైనా ఎవరైనా నోటిని అదుపు చేసుకోనప్పుడు వాళ్ళు భక్తుల లెక్కలోనికి రారు. వాళ్ళ భక్తి వ్యర్థమే అని నేను కాదు, దేవుడే అంటున్నాడు. ఉంది చూసారా? ఎవడైనను తన నోటికి కళ్ళెము పెట్టుకొనకుండా తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. మన నోటికి దూషణ రాకూడదు. ఇంకేం రాకూడదు అన్నాను చెప్పండి వరుసగా. ఏం రాకూడదు? దూషణ రాకూడదు, దుర్భాష రాకూడదు, సరస్వోక్తులు, పోకిరి మాటలు, డబల్ మీనింగులు రాకూడదు. ఇదంతా దూషణ కింద వచ్చింది. రెండవది నిందా ప్రచారాలు, లేని వార్తలు పుట్టించటం కానీ. కొంతమంది నువ్వు మొన్న ఆమె గురించి ఇలా చెప్పావు కదా, మరి వాస్తవం కాదంట కదా అది, మరి ఎలా చెప్పావంటే, ఆహా కాదంటున్నా, ఆహా నేను అట్ట అనుకున్నాలే అంటారు. వాళ్ళని ఏం తీసుకొని కొట్టాలో కూడా అర్థం కాదు నాకు.
గీయాల్సిన అగ్గిపుల్ల గీస్తారు, అది తగలబడి వచ్చి మళ్ళా ఆ మనిషి దగ్గరకు వచ్చి ఆగేటప్పటికి ఏమంటారో తెలుసా? ఆహా నిజం కాదంటున్నా, ఒట్టిదేనంటున్నా, కాదులే ఆ రోజు అటు పోతుంటే నేను అట్టు అనుకున్నానులే అంటారు. నెంబర్ వన్ సైతాన్లు అన్నమాట. ఎట్ట అనుకుంటావు సైతానా? ఎట్ట అనుకుంటాను? నీ ఇష్టం వచ్చినట్టు జీవితాలకు చిచ్చు పెడతావా? నీ ఇష్టం వచ్చినట్టు అనుకుని దరిద్రపు మాటలు ప్రచారం చేసి సీరియసా కాదా? మొదటి విషయం. రెండవ విషయం నిందా ప్రచారాలు చేయటం. మూడవది, కొంతమంది నోరు తెరిస్తే శాపనార్థాలు పలుకుతూ ఉంటారు. ఎప్పుడన్నా చూడు దరిద్రపు మాటలే. నోరు తెరిస్తే చాలు శాపాలే పలుకుతూ ఉంటారు. తగిలారా మీకు? తగిలారా? మన ఇళ్లలోనే తగులుతారు ఎట్టంటి సరుకు. చెప్పాలా, నోరు కొంచెం మార్చుకో, నోరు తెరిచి దీవించటం నేర్చుకో. శాపాలు పెట్టడం పెద్ద గొప్ప కార్యమేం కాదు, దీవించటం నేర్చుకో, శుభం పలకటం నేర్చుకో. నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి. దేవుడు పలికినట్టు పలుకు, దరిద్ర మాటలు మాట్లాడొద్దు అని చెప్పాలి మన ఇళ్లలో ఉన్న వాళ్ళకి కూడా. లేకపోతే నోరు తెరిచిన దగ్గర నుంచి శాపాలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కొంపతీసి మీలో ఎవరన్నా ఉన్నారేంది? కొంప తీయకుండా ఎవరు లేరుగా? రైట్, మాట్లాడకూడదు. శాపవచనాలు శాపనార్థాలు మన నోట రాకూడదు. ఆశీర్వచనమే పలుకుడి కానీ శాపవచనం పలకొద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి పరిశుద్ధులు నోరు తెరిచినప్పుడు, భక్తి పరులు నోరు తెరిచినప్పుడు ఏం రావాలో తెలుసా? శుభమే, ఆశీర్వచనమే, సమాధాన వచనమే, స్వస్థత వచనమే, జయానికి సంబంధించిన వచనమే రావాలి. కానీ ఇక ఆపోజిట్ రాకూడదు, నెగిటివ్ రాకూడదు. ఒక రోగి దగ్గరికి నువ్వు పోయి నిలబడ్డప్పుడు నీ నోట నుంచి ఏ మాట రావాలో తెలుసా? నా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. అది వైద్యుల చేత కాకపోవచ్చు, నా దేవునికి సాధ్యమవుతుంది. ఆఖరికి నీకు బలహీనత ఉన్నా సరే నువ్వు అదే మాట్లాడాలి. ఈ మాయదారి రోగం ఏందో నాకు వచ్చి సచ్చింది అంటే పక్కోళ్ళకి రాలేదని. కొంతమంది డైలాగ్, తమ్ముడు ఈ దరిద్రపు రోగం ఏందో, ఈ పాడు రోగం ఏందో, ఈ మాయదారి రోగం ఏందో నాకు వచ్చి సచ్చింది అంటే పక్కోళ్ళకి రావట్లా. వాళ్ళందరూ హా హాయిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, నేనేమో ఈ బాధపడుతున్నాను. వాళ్ళకు కూడా వస్తే బాగుండు ఆనందపడతాను.
అట్లా కాదు, అట్లా కాదు, ఈ మాయదారు రోగం నాకు ఎందుకు వచ్చి, ఇది కాదు. ఒకవేళ ఈ రోగం వచ్చినా అది లేకుండా చేయుటకు నా దేవుడు శక్తివంతుడు. అన్నా నీకు బలహీనత అంటగా, అక్కా నీకు బలహీనత అంటగా అంటే అయ్యా నాకు భయం లేదు, ఎందుకంటే నా దేవుడు ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థతనిచ్చాడు. నా దేవుడు బాగు చేయగలడు, నా బలహీనతను వెనక్కి తిప్పగలడు. ఎందుకంటే నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇది నేను నమ్ముతున్నాను. నీ ఇంట రోగులుంటే వాళ్ళకు నువ్వు చెప్పాలి, భయపడవద్దు, వైద్యులకు సాధ్యముగానిది మన దేవునికి సాధ్యమగును. వైద్యుడు స్వస్థపరచలేనిది మన యేసయ్య స్వస్థపరచగలడు.